ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. నా పేరు ఆరోహి ఎర్ర, నేను కరీంనగర్ నుంచి వచ్చాను. నేను గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ కళ్యాణంలో పాల్గొనడం జరుగుతుంది. ఒక వింత అయిన విషయం ఏంటి అని అంటే, ఆ, మన రాజన్న సన్నిధిలో అంటే శివుడి గుళ్ళో రాములవారి కళ్యాణం ఇక్కడ మాత్రమే జరుగుతుంది వేములవాడలో. అది కన్నుల పండగ. మా హిజ్రాలే కానీ, జోగినీలే కానీ, శివసత్తులే కానీ, అర్ధనారీశ్వరులందరూ ఇక్కడ వచ్చి ఆ రాముల వారి కళ్యాణంలో శివుణ్ణి భావించుకొని ఇక్కడ కళ్యాణం ఆడడం జరుగుతుంది. లోక కళ్యాణం ఇది ఎందుకు చేస్తారని అందరూ అనుకుంటారు, కానీ లోక కళ్యాణం కోసం అందరూ బాగుండాలి, ప్రజలు సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో భోగ భాగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ట్రాన్స్జెండర్స్ అందరూ ఇక్కడ కళ్యాణం చేసుకోవడం జరుగుతుంది.
నమః.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
నానావిధ పరిమళ పత్ర పుష్ప
కానీ చల్లా పాకెట్ల కొరకు వేచి చూడడం కానీ చేయకుండా ఇంత నిశ్శబ్దంగా స్వామివారి పైన భక్త పారవశ్యంగా మీ అందరి పేర ఇప్పుడు సంకల్పం చేయడం జరిగింది. అయితే రాముని కంటే కూడా గొప్పనైనటువంటిది ఒకటి.